శిశుర్వేత్తి పశుర్వేత్తి వేత్తి గానరసం ఫణిహి అన్నారు. ఆ శిశువు మామూలు శిశువు కాదయ్యా కుమారస్వామి, ఆ పశువు మామూలు పశువు కాదయ్యా నందీశ్వరుడు. వేత్తి గానరసం ఫణికి అంటే ఆయన మెడలో ఉన్న వాసుకి మామూలు పాములు కావు, బురద పాములకు సంగీతం తెలుస్తుందా? అంటే సంగీతం ఎక్కడ పుట్టిందంటే శివుడి దగ్గర పుట్టింది. అన్ని విద్యలు ఆయన దగ్గర పుట్టాయి. శివాయ గురవే నమః. శయేవ శంకరో వేత్తి, సంగీత విద్య సంపూర్ణంగా తెలిసినవాడు శంకరుడు ఒక్కడే. ఆంజనేయ స్వామి ఆయనకి శిష్యుడు. ఆంజనేయ స్వామికి సంగీతం బాగా, శంకరునికి శిష్యుడు. తపస్సు ద్వారా ప్రత్యక్షం చేసుకుని నేర్చుకున్నాడు. సూర్యుడి దగ్గర వ్యాకరణాలు నేర్చుకున్నాడు, శివుడి దగ్గర సంగీతం నేర్చుకున్నాడు. శయేవ శంకరో వేత్తి నారదో వేత్తి వా నవా నారదుడికి వచ్చో రాదో అనుమానం అన్నారు. ఇక మన పాడేవాళ్ళందరి సంగతి మనం చూడాలి. అందుకే నేను ఎక్కడో అవధానం చేస్తుంటే ఇక్కడ సంగీత స్వరాలన్నీ సరిగమ పదని అంటారు, ఇవన్నీ జంతువుల అరుపుల నుంచి పుట్టాయంటారు, నిజమేనా అన్నారు. అంతకుముందు నమ్మేవాడిని కాదు, మొన్న ఒక ఆయన కచేరీ విన్నాను నిజమే అనిపించింది అన్నాను నేను. నిజమే కదా, వృషభం అంటే ఇద్దేగా, పికం కోకిల అన్నీ జంతువు పక్షుల నుంచే పుట్టాయి కదా, శాస్త్రం ఉంది. కానీ మరి అలా అంటే అలాగా, అందుకని ఇలా చెప్పాను. పొగిడేమో తిట్టామో నాకు తెలియదు, ఆయనకి తెలియదు. అందుకని అంతకుముందు నేను నమ్మేవాడిని కాదు, సంగీతం జంతువుల నుంచి ఎందుకు పుడుతున్నారు. మొన్న ఒక ఆయన కచేరీ వింటే పక్కా నిజం అనిపించింది అన్న. శంకరుడికి ఒక్కడికే సంపూర్ణంగా సంగీతం తెలుసు. అందుకని ఆ శంకరుడు కోనసీమలో శంకరగుప్తంలో సంగీతాన్ని నిక్షిప్తం చేశాడు. ఈయన అక్కడ పుట్టాడు కాబట్టి ఈయనకి ఇంత సంగీతం వచ్చిందన్న పరమాత్మ చాలా ఆనందించాడు. పాపం ఎంత నవ్వుకున్నాడో చిన్నపిల్లలాగా. అలాగ మనకి ఆచార్యస్వామి పరిస్థితి ఆయన నేను ఏడవడం కూడా నాకు చేత కాదన్నమాట. ఇక మనకేమిటి చేతనం ఇక్కడ? ఏదో నాలుగు మాటలు వారు రాసినటువంటివి చెప్పుకుని మన జీవితాన్ని మనం తీర్చిదిద్దుకోగలిగితే కృతార్థులం అయినట్టే లెక్క. అందుకని ఈ పద్యం చదివితే నాకు ఎందుకు అనిపిస్తుందంటే, మనం 2 ఏళ్ల క్రితం శృంగేరి వెళ్ళినప్పుడు నేను ఎవరికీ చెప్పొద్దని చెప్పాను, ప్రత్యేకం చెప్పలేదు. అతను కూడా పాపం ఆ నియమాన్ని పాటించాడు. మామూలుగా అనామకుడిగా వెళ్ళాను. సరే, అటువంటి పీఠానికి ప్యాంటు చొక్కాతో వెళ్ళిపోతే బాగుండదు కాబట్టి పంచె కట్టుకుని వెళ్ళాను, అది తప్పదు కదా. మామూలుగా అయితే నేను ప్యాంటు చొక్కా వేసి కాబట్టి ఫోటోలు తప్పితే, గుర్తుపడ్డాలు తప్పితే మన దాన్ని మనం కూర్చోవచ్చు, మనకి ఇష్టమైనవన్నీ తినచ్చు. ఎవడు ఈ వాట్సాప్లో పెట్టాడు, లేకపోతే ఈయన బజ్జీ తిన్నాడని పెడతాడు వాడు. నేను ఆ బతుకు బజ్జీ తినకూడదా అంటే ఈ కర్మ ఇదోటి సెలబ్రిటీ కర్మ అంటారు దీన్ని. మనకి ఇష్టమైనట్టు ఉండడానికి వీల్లేదు, వాడికి ఇష్టమైనట్టు మనం ఉండాలి. అందుకే నేను తరచు ఆ ప్యాంటు చొక్కా వేసేసి వెళ్ళిపోతాను, గొడవ లేకుండా. ఈ మాస్క్ వచ్చాక ఇంకా సుఖంగా ఉంది, ఈ మాత్రం కూడా గుర్తుపట్టట్లేదు, అమ్మాయి అనుకుంటున్నాను. అక్కడికి మాత్రం తప్పదు కాబట్టి పెడితే సరే అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం, అమ్మవారి సహా అన్ని దర్శనం చేసుకున్నాం. చేసుకుని వెళ్ళిపోయాక అప్పుడు అంటుంది పాపం స్వామీజీని చూద్దాం అంటుంది. ఆయన కబురు చేస్తే పెడదాం, లేకపోతే ఆయన ఇబ్బంది పెట్టద్దు. ఇదే మన సిద్ధాంతం ఇంతే, ఆయన కబురు చేస్తే పెడదాం, లేకపోతే ఇబ్బంది పెట్టద్దు. ఆ శారదాదేవి దర్శనం అయ్యాక వెనకాల ఏదో ఒక ఆలయం కొత్తగా కట్టారు చిన్నది, అది చూస్తున్నాం. పెద్దస్వామి చిన్నస్వామి ఇద్దరు వస్తున్నారు వరుసగా. ఆశ్చర్యం అండి, నాకు ఒళ్ళు పులకించిపోయింది. అంత పెద్ద స్వామి భారతీ తీర్థస్వామి.
ఒక 30 అడుగుల దూరం నుంచి శృంగేరి శృంగమందున బంగారపు చిలుకయొకటి భాషించునయా అని 2016లో నేను ఆయన మీద bakthi tv వారి కార్యక్రమంలో చెప్పిన పద్యం పాడుకుంటూ వచ్చారండి. నా జన్మ తరించిపోయింది అనుకున్నాను. ఇప్పుడు గుర్తింపు ఎవరు కోరుకుంటే వస్తుందా, దాని అంతటా అది వస్తుందా? ఆ చివరి నుంచి అసలు నాకు కనిపించి ఆయన ఇంకా నాకు స్పష్టంగా కనపట్ల, ఆయనకి నేను కనపడ్డా కళ్ళజోడలేదు. శృంగేరి శృంగమందున బంగారపు చిలుక ఒకటి garikapati వారు వచ్చారు చూడరే అన్నారండి. మాకు ఒళ్ళు తెలియలేదు, ఇద్దరికి కూడా పులకించిపోయాం అసలు. వెంటనే అక్కడ వాళ్ళకి చెప్పారు, ఇక చెప్పేదేముంది, నేను దర్శనం అయింది. ఆ అవడం వేరు, మీరు వెళ్ళి చేయించండి అన్నారు. ఆ అవడాలు వేరు, మీరు దగ్గర ఉండి చేయించండి అని వారి ధర్మాధికారి ఎవరో ఉన్నారు అక్కడ, మొత్తం పీఠానికి వారికి అప్పగించారు. ఇక మళ్ళీ వెళ్ళాము. తర్వాత అంతా అయిపోయాక నా దగ్గర తీసుకురండి, నేను మాట్లాడాలన్నారు. నేను ఆయన అనుమతిస్తే పడదా, లేకపోతే మనం వాళ్ళం మాట్లాడడానికి ఏం మాట్లాడతాం అంటే, లేదు నాకు చూడాలన్నది మీరు రండి అన్నారు. మళ్ళీ తర్వాత అక్కడ హాల్లో కూర్చున్నప్పుడు అందరూ ఆయన పాదాభివందనం చేస్తారు. అక్కడ ఏదో నాణ్యాలు ఏవో ఇస్తారు, అవేవో ఇచ్చారు, అక్కడ పెట్టాం మామూలు సాంప్రదాయం ప్రకారం. ఆయన garikapati narasimha అలా చెప్పకూడదు, సహస్రావధాని మహాసహస్రావధాని ధారణ బ్రహ్మరాక్షసుడు చెప్పు అన్న. ఈ బిరుదులు ఎక్కడ గుర్తు, ఈ పద్యం ఎక్కడ గుర్తు, నా అదృష్టం కాకపోతే. అలా చెప్పు, మళ్ళీ చెప్పు, మళ్ళీ సంకల్పం చెప్పు అని ఆయన చేసి చెప్పించి అయిపోయాక నాకు కనిపించండి అన్నారు. తర్వాత 10:30కో 11:00కో లోపలికి పెడితే గంట సేపు అలా మాట్లాడుకుంటూనే ఉన్నాం. అదృష్టం పట్టింది ఇద్దరికి కూడా. పైగా ఫోటోగ్రాఫర్ని పిలిచి ఫోటోది నాకు కావాలి, ఈ బెల్తో ఫోటోది ఇక్కడ పెట్టు అన్నారు. ఆయన ధారణాశక్తికి జ్ఞాపక శక్తికి నేను ఆశ్చర్యపోయాను, 1000 పద్యాలు అప్పగించిన వాడిని. శృంగేరి శృంగమందున బంగారపు చిలుకయొకటి భాషించునయా సాంగము భారతి తీర్థంబు అంగాంగము నిండిపోయన ద్వైతంబై. విధుశేఖర భారతిని తలుచుకుంటే నాకు ఈ దంపతులు గుర్తొస్తారు. ఒక శివయోగి ఆర్యాంబ ఎంత త్యాగం చేశారో దేశం గురించి, ఈ దంపతులు ఇద్దరూ ఆ త్యాగం చేశారు. వారికి శిరసా నమస్కారం చేస్తున్నాను. శివమే సుబ్రహ్మణ్యోద్భవమై, శివమే సుబ్రహ్మణ్యోద్భవమై విధుశేఖరార్య భావం వందిన్. సుబ్రహ్మణ్యుడు కొడుకు శివుడు ఏమిటి నాకు అర్థం కాదు. విధుశేఖరుడు అంటే శివుడు, శివుడు కొడుకు సుబ్రహ్మణ్యుడా, సుబ్రహ్మణ్యుడు కొడుకు శివుడా? అంటే తాతగారి పేరు మనవడికి పెడతారు కాబట్టి సరిపెట్టుకోవచ్చు. తాతగారి పేరు ఎలాగో మనవడికి పెడతారు. పైగా ఆయన పేరు ఒట్టి సుబ్రహ్మణ్యం కాదు, వాళ్ళ నాన్నగారు ఆలోచించి పెట్టారు, ఈయన కడుపును శివుడు పుడతాడు రా అబ్బాయి, అందుకని శివసుబ్రహ్మణ్యం అని పెట్టారు. అంచేత నాకు అనిపించింది చూడగానే శివమే సుబ్రహ్మణ్యోద్భవమై విధుశేఖరార్య భావం వందెన్ నవమౌ ఆంధ్రత్వం ఇది, నవమౌ ఆంధ్రత్వం ఇది యువకుని వరించె ముక్తి యువతియే తానై.
యువకుని వరించే ముక్తి యువతియే తానై. బ్రహ్మజ్ఞానాన్ని పొందినటువంటి వ్యక్తిని, భగవన్నామ జపంలో నిరంతరం పరవశించిపోయే వ్యక్తిని ముక్తికాంత తనకు తానే వచ్చి వరిస్తుంది అని శంకరాచార్య శివానందలహరిలో చెప్పారు. వక్షస్థాడన శంకయా విచలితో వైవస్వతో నిర్జరా కోటీరోజ్వల రత్నదీపకలికా నీరాజనం కుర్వతే దృష్ట్వా ముక్తివధూః తనోతి నిభృతాశ్లేషం భవానీపతే దృష్ట్వా ముక్తివధూః తనోతి నిభృతాశ్లేషం భవానీపతే యచ్చేతస్తవ పాదపద్మభజనం తస్యేక కిం దుర్లభం. అందుకని అమ్మ, మీ రుణాన్ని భారతదేశం తీర్చుకోలేదు, మీ రుణాన్ని భారతదేశం తీర్చుకోలేదు. ఈ దంపతులిద్దరికి నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. ఇది సామాన్యమైన త్యాగం కాదు. ఎందరు బిడ్డలున్నా బిడ్డని సన్యాసానికి విడిచిపెట్టడం అపూర్వమైన విషయం, ఆశ్చర్యకరమైన విషయం. ఇన్ని కోట్లు సంపాదిస్తున్నది బిడ్డల కోసమే, ఇన్ని కష్టాలు పడుతున్నది బిడ్డల కోసమే, ఇన్ని కన్నీళ్లు పడుతున్నది బిడ్డల కోసమే. వాడికి ఏదన్నా అయితే మనకంతకు రెట్టింపైనట్టుగా కృంగిపోతున్నామే. అటువంటి బిడ్డల్ని 20 ఏళ్ల వయస్సులో ఓ స్వామీజీ అడిగితే మీకు ఇచ్చేస్తున్నామండి అనగలిగారు అంటే ఇంతకంటే గొప్ప దానం ఉండదు, ఇంతకంటే గొప్ప దానం ఉండదు. ఎందుకంటే మన సంప్రదాయం ఎంత కఠినమైంది అంటే నీకు ఎంత జ్ఞానం ఉన్నా సరే తల్లి అనుమతి ఇవ్వాల్సిందే, సన్యాసం పుచ్చుకుందుకు వీల్లేదు. నువ్వు ఎంత శంకరాచార్య అయినా సరే నీకు పెళ్ళయింది అంటే భార్య అనుమతి ఇవ్వాల్సిందే. సంసార బాధ్యతలను అంత గట్టిగా బిగించేశారు. ఎందుకంటే లేకపోతే అనవసరం వాళ్ళందరూ సన్యాసాలు పుచ్చుకుంటారు. భార్య పులుసుకోర ఉండలేదని సన్యాసం పుచ్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారట. పులుసుకోర ఉండలేదు అంతే తేడా. మళ్ళీ తర్వాత పులుసుకోర ఉండగానే వస్తాడు ఈయన. అందుకే సన్యాసం అంత తేలిక కాదు. మన సంప్రదాయంలో స్త్రీలకు సన్యాసం నిషేధం ఎందుకు చేశారు అంటే వాళ్ళకి జ్ఞానం లేదని కాదని ఎవరంటారండి? ఎలాగా? గార్గి ఎవరు, మైత్రేయి ఎవరు, అపాల ఎవరు, యమీ వైవస్వతి ఎవరు, లోపాముద్ర ఎవరు? ఎవరంటారండి జ్ఞానం లేదని? జ్ఞానవైరాగ్యాలు లేకపోవడం ఏమిటి? సమస్య ఏమిటంటే వాళ్ళు కూడా సన్యాసం పుచ్చుకుంటే ఇక మగ సన్యాసం నిలబడరు, ఇంకా ప్రమాదం అది, ప్రమాదం అది. ఎందుకంటే మనిషి మనస్సు చంచలం. బుద్ధుడు స్పష్టంగా చెప్పాడు. ఆయన మొదట్లో పురుషులకే ఇచ్చాడు సన్యాసం, స్త్రీలకు ఇవ్వలేదు. కానీ నందుడు సుందరి, సౌందరనందం అని పింగళకాటూరు కవులు అద్భుతమైన కావ్యం రాశారు. నందుడు సుందరి, వాడు కొత్తగా పెళ్ళైంది, ఏడాది కూడా అవ్వలేదు. ఈయన ఇంటికి వెళ్ళి భిక్ష అడిగాడు. ఆ నందుడు ఏదో బయటకు వచ్చాడు. ఈయన తినగా ఉండగా ఆయనకు ఉపదేశం చేశాడు. వాడి మనస్సు కదిలిపోయింది, ఈయన కూడా వచ్చాడు. ఆ భార్యకి బాధగా ఉండదా? ఏడాది అయింది పెళ్ళి, కొత్త దంపతులు.
ఆవిడ తెలిసి ఆవిడ కూడా వచ్చింది. ఆవిడ లేదమ్మా ఆయనకి అదేం కుదరదండి, నాకెందుకు ఎవరు, నాకు కూడా ఎవరు, నా భర్త ఎక్కడుంటే నేను అక్కడ అయింది. ఆశ్చర్యకరంగా బుద్ధుడికి సుందరికి కొన్ని రోజుల పాటు వాదన జరిగిందండి, ఇవ్వాలా వద్దా అని. నేను ఇవ్వనన్నాడు ఆయన. ఇస్తే ఏమవుతుందో తెలుసు ఆయనకి. కానీ బుద్ధుడి యొక్క హేతువాదం తర్కం కారణంగా ఆవిడ జయించింది. ఎందుకు ఉండదో చెప్పండి, ఎందుకు ఎవరో చెప్పండి, నేను ఆయన కలవను, దూరంగానే ఉంటాను, కానీ నా కంటకి ఆయన కనపడాలి, నా భర్త. నేను ఎందుకు దూరంగా ఉండను, నాకు ఈ శిక్ష ఏమిటండి? ఆయనకి ఏదో జ్ఞానం కలిగింది, నాకు ఉందా చైతన్యం. ఆ వాదన ముందు ఆయన తట్టుకోలేక ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఆనందుడు అనే ప్రధాన శిష్యుడితో అన్నట్టు తర్వాత 2 రోజులు పోయాక, ఈ ఒక్క పని నేను చేయకపోతే ఈ శాశ్వతంగా బౌద్ధమతం ప్రపంచంలో ఇది ఒక్కటే ఉండేది, ఇందువల్ల 250 ఏళ్ళు ఉంటుంది, తర్వాత ఉండదని చెప్పాడు. అంతే. తర్వాత మళ్ళీ బౌద్ధ మతాల పీఠాలన్నీ ఏమయ్యా అందరికీ తెలిసి చెప్పుకోక్కర్లేదు. మొత్తం అందరూ సన్యాసాలు పుచ్చుకున్నారు, ఆడ మగ పెద్ద చిన్న ఎవరికి తీసుకొస్తే వాడు పుచ్చుకున్నాడు. అందరినీ శుభ్రంగా రాజులు డబ్బులు ఇచ్చి పోషించారు. శుభ్రంగా పెద్ద పెద్ద పీఠాలు పెట్టి వాళ్ళందరికీ భోజనాలు పెట్టి వాళ్ళకి పాదాభోజనాలు చేసి కూర్చోబెట్టి తిండి పెడుతుంటే ఇప్పుడు ప్రభుత్వాలను చేస్తున్న పనులు అవే కదండి. ప్రతి కుటుంబానికి 7,000 8,000 ఇస్తున్నారు, కూర్చుంటున్నారు శుభ్రంగా, ఎవడు కూలి పనికి రావట్లేదు. అదే హిందూ సంప్రదాయానికి సరిగ్గా వ్యతిరేకం. హిందూ వైదిక సంప్రదాయం అది ఒప్పుకోదు. ఎవరిని నువ్వు కూర్చోబెట్టి తిండి పెట్టడానికి వీల్లేదు, వాడు భోజనం వాడు సంపాదించుకోవాల్సింది. సన్యాసం అంటే అంత తేలికైన విషయం కాదు. కరతల భిక్ష తరుతల చెయ్య, చెట్టు కింద పడుకోవాలి. చెట్టు వేరే తలగడ, సొంతంగా తలగడ ఉండదు. కరతల భిక్ష దోసిట్లో పెట్టింది తినాలి. ఎందుకంటే దానికి ఒక కంచం పెట్టామనుకోండి, ఆ కంచం దాచుకుందుకు మళ్ళీ ఓ పెట్టి కావాలి, దానికి ఓ తాళం కావాలి, డూప్లికేట్ కీ కూడా కావాలి. ఇంకా కౌపీన సంరక్షణార్థం అయం పటాటోపక మొదలైపోతుంది. వద్దు ఇలా పెట్టు, చేయబెట్టు, చేతిలో ఎంత పడితే అంతే, అది కూడా ఏడిళ్ళే, ఏం పట్టకపోతే వచ్చాయి ఇలా అనేసి వదిలిపోసి తులిపేసుకో. శనగలు తిన్నాం, చేతులు కొడుక్కున్నాం, శ్రావణ మాసం కదా గుర్తు చేసుకుందాం, అదైతే సామెత. అలాగే తినేసి చేతులు కొడుకు వెళ్ళిపో. ఎందుకంటే అక్కడ మళ్ళీ చెప్ప దానికి ఒక అప్ప పెట్టేటంటే అయిపోయింది ఇక్కడ. ఇంత కఠినమైన సన్యాసాన్ని ఎవరికి పెడితే వారికి ఇమ్మంటే అలా ఇచ్చేస్తారండి? మొగాళ్ళే అందరూ పనికిరారు అసలు. ఎంతో ఎంతో తపించి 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 దేవుడు దేవుడు తప్ప ఏమీ లేదు అనే స్థితికి వచ్చిన వాడికి ఇవ్వాలి. అది ఆ గురువు మాత్రమే గుర్తించగలడు. వీడికేముంది, వీడు అనేస్తాడు, మా ఆయన ఇంట్లో ఎప్పుడు మౌనంగా ఉంటారని, నీవంటే ఇష్టం లేకుంటున్నాడమ్మా, వాడు సన్యాసి కాదు. భార్యతో మాట్లాడడం ఇష్టం లేదు, పరస్త్రీలు వస్తే బ్రహ్మాండంగా మాట్లాడతాడు, చక్కగా పాటలు పాడతాడు. ఈవిడ పాపం అమాయకులారు ఏమిటో ఎప్పుడూ మౌనంగా ఉంటారు, అదో రకంగా అదంతా వెరితనం అంటారు. సన్యాసం కాదు అది, విజ్ఞానం కాదు, వెరితనం. ఇవన్నీ మనం నమ్మడానికి లేదండి అవన్నీ. అందుకే నీకు చేసిన త్యాగం మహత్తరమైంది, వారికి నమస్కారం. అంతకంటే మనం ఏం చెప్పాలి.